రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఎన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చాము కేసీఆర్ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులో నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యాలు

ఒక రౌండ్ అయితే కూర్చోయండి సర్వేలో కూర్చో నువ్వు కూర్చు